ఈరోజు టీడీపీ సర్కారు, టీడీపీ పార్టీ ఈరోజు పింపిణి పింఛన్ కార్యక్రమం చేశారు. ఏది వాలంటీర్ల చేత కాదు, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అందించిన వాలంటీర్ చేత కాకుండా సచివాలయం సిబ్బంది, అదేవిధంగా టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తల చేత పింఛన్ కార్యక్రమం అందించారు. అయితే అందించారు, ఓకే, మంచి మంచి పని చేశారు. అది ఇప్పుడు టీడీపీ పార్టీ మంచి పని. పాపం అవ్వాతాతలకి ఇంటి దగ్గర పింఛన్ అందించడం అనేది చాలా అంటే చాలా గొప్ప పని. అయితే టీడీపీ పార్టీ ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏమని? అవ్వాతాతలు సంబరాలు చేసుకుంటున్నారు, పింఛన్ తీసుకున్నారు, ఇదంతా నారా చంద్రబాబు నాయుడు గారు దయ్యేను అని. వాస్తవానికి ఈ సంబరాలు చేసుకోవడానికి కారణం ఎవరయ్య అంటే జగన్మోహన్ రెడ్డి గారే. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఈరోజు ఇంటి దగ్గరికి అవ్వాతాతలకి ఇంటి దగ్గరికి పింఛన్ చేసి తెచ్చిస్తున్నారంటే కారణం ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారా, లేకపోతే లోకేష్ బాబు గారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారా? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అవ్వాతాతలకి ఇంటి దగ్గరికే పింఛనిచ్చే పథకం జగన్మోహన్ రెడ్డి గారే అమలు చేశారు కాబట్టి. గతంలో ప పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేసిన బాబు గారు ఏ రోజు ఇంటి దగ్గరికి తెచ్చి ఇలా పింఛన్ కార్యక్రమం, పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్తే గంటలు గంటలు కాదు, రోజుల తరబడి పది రోజులు, ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు దాకా తిరిగి తిరిగి నిలబడి నిలబడి ఎండకి నిలబడితే తప్ప పింఛను అందించేవాళ్ళు కాదు. అలా కాకుండా వాటన్నిటికీ చర్మగీతం పాడేసి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది గెలిచిన కాంచి ఇరవై నాలుగు దాకా, రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎలక్షన్స్కి ముందు రెండేళ్ళు తప్ప మిగతా అన్ని నెలలు ఇంటి దగ్గరికే అందించిన ఘనత ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే అందిద్ది. అవునా గారు? ఈరోజు అవ్వాతాతలు పండగ చేసుకుంటున్నారంటే అది ఎవరి కారణం? నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మొట్టమొదటగా ఆయన ఇంటి దగ్గరికే పింఛను అందించే పథకం అంది తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే కదా. ఆయనకే చెందిద్ది ఈ ఘనత, అంతకుమించి ఇంకెవ్వరికంటే ఎవరికి చెందదు. మొత్తానికైతే ఏదైతే పింఛను పంపిణీ కార్యక్రమం కానీ వాళ్ళ టీడీపీ పార్టీ విపరీతంగా ప్రచారం చేస్తుందంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాన్ని మెచ్చుకున్నట్టే అనుకోవచ్చు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికే జగన్మోహన్ రెడ్డి గారు వెరీ గుడ్, మంచి పని చేశారనే వాళ్ళు కానీ అదే కొనసాగిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా గ్రేటే కదా.